సీఎం revanth రెడ్డి ఈ రోజు భువనగిరిలో పర్యటించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో అధికారులు, పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్నర్ మీటింగ్లో revanth రెడ్డి పాల్గొనున్నారు. ఇందుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
Telangana వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల హడావుడి మొదలైనటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి మనం yadadri భువనగిరి జిల్లాలోని భువనగిరి పార్లమెంటు పరిధిలో ఉన్నాము. ఈరోజు ముఖ్యమంత్రి revanth రెడ్డి గారు కూడా ఈరోజు ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే yadadri భువనగిరి జిల్లా పరిధిలో ఉన్నటువంటి డీసీపీ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలోని అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకే కాకుండా ఇక్కడ నుంచి నేరుగా బేగంపేట నుంచి నేరుగా హెలిప్యాడ్ ద్వారా ఇక్కడికి చేరుకుంటారు. అక్కడి నుంచి బైపాస్, hyderabad రోడ్లో ఉన్నటువంటి బైపాస్ నుంచి నేరుగా చేరుకొని భువనగిరి సంబంధించినటువంటి టౌన్లోకి ప్రవేశిస్తారు. తదనంతరం భువనగిరిలో ఉన్నటువంటి ప్రధాన కూడలి అంబేద్కర్ చౌరస్తాలోని పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహించబడుతుంది. ఈ రోడ్ షోకు సంబంధించి చూసినట్లయితే పూర్తి స్థాయిలో ఆ ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి భువనగిరి పార్లమెంటు సంబంధించినటువంటి కార్యకర్తలే కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు పూర్తి స్థాయిలోని పెద్ద ఎత్తున బహిరంగ సభకు సమీకరిస్తున్నట్లు కూడా జిల్లా పార్టీ యంత్రాంగం కూడా ఇప్పటికే స్పష్టం చేసినటువంటి పరిస్థితి. అయితే పూర్తి స్థాయిలో ఏదైతే గతంలో ఉన్నటువంటి జోష్ తోటే మరింత జోష్ పెంచాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి revanth రెడ్డి గారు కూడా ఈ సభలో పాల్గొన్నట్టు కూడా ఇప్పటికీ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఓవరాల్గా చూసినట్లయితే ఉమ్మడి nalgonda జిల్లాలోని రెండు పార్లమెంట్లకు గాను భువనగిరి, nalgonda పార్లమెంట్లు సంబంధించినటువంటి అభ్యర్థులు ఇప్పటికే పోటీలో బరిలో ఉన్నటువంటి పరిస్థితి. వివిధ నియోజకవర్గాలు ప్రచారాలు కూడా పూర్తి చేసుకున్నారు. ప్రచారాలు పూర్తి చేసుకున్న క్రమంలోనే ఈరోజు నామినేషన్ సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభం అవుతున్న క్రమంలోనే ఈరోజు సంబంధించినటువంటి భువనగిరి పార్లమెంటుకు గాను సంబంధించినటువంటి కుంభం అనిల్ కుమార్ నాయకత్వంలో ఇక్కడ జరుగుతున్నటువంటి సభ అధ్యక్షతన జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఏడుగురు కూడా పూర్తి స్థాయిలోని ఇక్కడ బాధ్యత వహిస్తూ పూర్తిగా జన సమీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి. ఓవరాల్గా భువనగిరి పార్లమెంటు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పనిచేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలోని భువనగిరి పార్లమెంట్ను nalgonda పార్లమెంట్ కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ సభలోని పెద్ద ఎత్తున పాల్గొంటున్నటువంటి పరిస్థితి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ సభకు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా సిపి గారు, రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి సిపి గారు కూడా అన్ని ఏర్పాటు చేసినట్లు కూడా పోలీసు అధికారులు ధృవీకరించారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికలకు సంబంధించిన ప్రచారంలో పాల్గొనే సంబంధించిన revanth రెడ్డికి సంబంధించిన జరిగే బహిరంగ సభ సంబంధించినటువంటి విషయాలు. కెమెరామ్యాన్ శంకర్తో శ్రీనివాస్, ఉమ్మడి nalgonda జిల్లా.